కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరులో విషాదం చోటు చేసుకుంది. ఉగాది రథోత్సవంలో పదిహేను మంది చిన్నారులకు విద్యుత్ షాక్ తగిలింది. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. చిన్నారులకు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి రథోత్సవం నిర్వహిస్తూ ఉండగా రథానికి కరెంటు తీగలు తగిలి విద్యుత్ షాక్ వచ్చింది. కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరులో విషాదం చోటు చేసుకుంది. ఉగాది రథోత్సవంలో పదిహేను మంది చిన్నారులకు విద్యుత్ షాక్ తగిలింది. వారిలో ఇద్దరి పరిస్థితి మాత్రం విషమంగా ఉంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్,
జన్సీ, కర్నూలు జిల్లా కల్లూరు మండలంలో చిన్నటేకూరు గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయనేది అర్థమవుతుంది. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ ఆ గ్రామంలో ఆంజనేయ స్వామి రథోత్సవం నిర్వహిస్తున్న సందర్భంలో విద్యుత్ తీగలు తగిలి పదహైదు మంది చిన్నారులకి గాయాలు కావడం జరిగింది. అనేక మందికి బొబ్బలు రావడంతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం అందుతుంది. అయితే ఆడ అక్కడ ఏదైతే Rathotsavam నిర్వహిస్తున్నారో Rathotsavam నిర్వహిస్తున్న సందర్భంలో భారీ ఎత్తున గ్రామ ప్రజలంతా అక్కడికి చేరుకోవడం జరిగింది. చిన్నారులు కూడా ఆ రథోత్సవం దగ్గర ఉండడంతో రథోత్సవం వస్తున్న సందర్భంలో విద్యుత్ తీగలు తగిలి ఆ చిన్నారుల మీద విద్యుత్ తీగలు పడడంతో అనేక మందికి గాయాలు కావడం జరిగింది. అయితే ఏదైతే రథోత్సవం జరుగుతుందో ఆ సందర్భంలో విద్యుత్ శాఖ అధికారులు ప్రత్యేకంగా పర్యవేక్షణ నిర్వహించాల్సి ఉంటుంది. అయితే విద్యుత్ శాఖ అధికారులు పర్యవేక్షణ లేకపోవడంతోనే ఈ ఘటన చోటు చేసుకుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు గాయాలతో ప్రమాదం తప్పింది, పెను ప్రమాదం జరిగే ఘటన ఉండింది. అలాంటి పరిస్థితుల్లో విద్యుత్ శాఖ అధికారులు అలసత్వమే దీనికి కారణమని, ఏదైతే రథోత్సవం జరుగుతుందో ఆ ప్రాంతాల్లో విద్యుత్ నిలుపుదల చేయాలి, నిలుపుదల చేయకపోవడంతోనే ఈ ఘటన చోటు చేసుకుంటూ చేసుకుంది అనేది ఆ స్థానికులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే విద్యుత్ శాఖ ఉన్నారో అధికారులపైన ఆ చర్యలు తీసుకోవాలని ఆ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. పదహైదు మంది చిన్నారులకు అనేక మంది బొబ్బలు రావడంతో ఆ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఎండ ఎండాకాలం కావడం, అదేవిధంగా విద్యుత్ శాఖ తగలడంతో చిన్నారులు మాత్రం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి. పదహైదు మందిలో పదమూడు మంది గాయాలు, చిన్న చిన్న గాయాలు కావడంతో ప్రమాదం తప్పింది. మరో ఇద్దరికి మాత్రం గాయాలు ఎక్కువ కావడంతో పరిస్థితి విషమంగా ఉన్నట్లు ఆ సమాచారం అందుతుంది. విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యం పైన స్థానికులతో పాటు ప్రజాప్రతినిధులుగానే ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినటువంటి చిన్నారుల్ని టీడీపీ నంద్యాల పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరి, అదేవిధంగా పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అనేక మంది చిన్నారుల్ని ఆ కుటుంబ సభ్యుల్ని పరమా ఎట్లా జరిగింది, ఏం కథ అని సమాచారం తీసుకోవడం జరిగింది. దీనికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిపైన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే అధికార యంత్రాంగం చెప్పడం జరిగింది. ఆ ఏదైతే ఉగాది సందర్భంగా ఆట ఆటలాడుకుంటూ అదేవిధంగా ఆనందోత్సవాల్లో ఉన్న సందర్భంలో విద్యుత్ షాక్ తగ్గడంతో ఆ గ్రామం మొత్తం విషాద ఛాయలో అలముకుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. పండగ పూట ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం పైన గ్రామస్తులు మాత్రం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే గ్రామాల్లో రథోత్సవాలు, అదేవిధంగా తిరునాళ్లు ఏదైనా జరిగే సందర్భంలో విద్యుత్ శాఖ అధికారులు, అదేవిధంగా మున్సిపాలిటీ, పంచాయతీ అధికారులు అలర్ట్ గా ఉండాలా. ఏదైనా ఘటన జరిగినప్పుడు ఆ ఘటనకు సంబంధించిన అధికార యంత్రాంగం ప్రత్యేకంగా చొరవ చూపాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఒక గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఒక Rathotsavam జరుగుతున్న సందర్భంలో ఏదైతే ప్రధాన బజార్ ఉంటుందో, ప్రధాన మెయిన్ రోడ్డు ఉంటుందో, ఆ ప్రాంతంలో ఎక్కడైతే తిరునాళ్ళు కానీ, ప్రభలు కానీ, రథోత్సవాలు కానీ వెళ్తాయో అలాంటి ప్రాంతాల్లో ఖచ్చితంగా విద్యుత్ శాఖ అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించాలా. విద్యుత్ తీగలు రోడ్డుకు అడ్డంగా ఉంటాయి, అదేవిధంగా అనేక చోట్ల తీగలు అడ్డంగా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో వాటిని తొలగించాల్సి ఉంటుంది. ఆ తొలగించకపోవడంతోనే ఇలాంటి ఘటన చోటు చేసుకుందని విద్యుత్ అధికారుల నిర్లక్ష్యమే దీనికి కారణం అనేది. ఆ చిన్నారులకి పెను ప్రమాదం తప్పింది. పెను ప్రమాదం జరిగింటే ఎవరిని అడగాలనేది ఆ స్థానికంగా ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఆ పండగ పూట సంబరాలు ఉంటున్న సందర్భంలో ప్రతి ఒక్కరూ దాన్ని పర్యవేక్షించాలి. మున్సిపాలిటీ అయితేనేమి, అదేవిధంగా పంచాయతీ అధికారులు అయితేనేమి, విద్యుత్ శాఖ అధికారులు అయితేనేమి, అనేక మంది వాటరు ఇలాంటివి అనేక సమస్యలను ఏదైతే ఆ పండుగలు నిర్వహిస్తారో అలాంటి పరిస్థితుల్లో గ్రామాల్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి, ఆ సమస్యల్ని ఆ గట్టెక్కించాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ అధికార యంత్రాంగం అలసత్వమే దీనికి కారణం అనేది ఆ చిన్నారులు మాత్రం ఇద్దరికి విషమంగా ఉండడంతో ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అది పెద్దలకు కాకుండా చిన్నారులకే ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం పైన గ్రామస్తులు మొత్తం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఆ కల్లూరు మండలం చిన్నటేకూరులో కనిపిస్తుంది. విషాద ఛాయలు అలముకున్న గ్రామం అంతా పండుగ చేసుకుంటున్న సందర్భంలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం తమని దిగ్భ్రాంతిని వ్యక్త కలిగించింది. ఆ ఏదైతే Rathotsavam జరుగుతుందో Rathotsavam సందర్భంగా కొత్త బట్టలు కట్టుకొని ఆనందంగా చిన్నారులు ఇంట్లో నుండి వెళ్లిన సందర్భంలో కొద్దిసేపటికి ఆ క్రితమే ఒక విషాదమైనటువంటి వార్త వినాల్సిన పరిస్థితి వచ్చింది.
Okay
విద్యార్థులు చిన్నారుల పైన విద్యుత్ తీగలు పడడంతో కుటుంబ సభ్యులు మొత్తం తీవ్ర భయాందోళనకు గురైన పరిస్థితి. అయితే పెను ప్రమాదం తప్పడంతో గ్రామస్తులు మొత్తం ఊపిరి పీల్చుకున్న ఆ సందర్భం కల్లూరు మండలం చిన్న టేకూరులో కనిపిస్తూ ఉంది. Jhansi.
right, thank you Prasad.